ఉండవల్లిలో చంద్రబాబు నివాసం నుంచి మరిన్ని వివరాలు అందించడానికి మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు సిద్ధంగా ఉన్నారు. M P Rao, over to you.
Chandrababu నివాసం నుంచి మరి కాసేపట్లోనే ఆయన కేసరపల్లిలో ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు వెళ్ళబోతున్నారు. మరికొన్ని గంటల్లోనే, మరొక రెండు గంటల్లోనే చంద్రబాబు ముఖ్యమంత్రి కాబోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఉండవల్లి నివాసం నుంచి చంద్రబాబు తనయుడు నారా లోకేష్తో పాటుగా కుటుంబ సభ్యులంతా కూడా ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళారు. ఇక్కడ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం ప్రాంగణం వద్దకు ఆల్రెడీ బయలుదేరి వెళ్ళారు. నారా లోకేష్తో పాటుగా నారా బ్రాహ్మణి అలాగే భువనేశ్వరి ఆల్రెడీ బయలుదేరి వెళ్ళారు. మరి కాసేపట్లోనే చంద్రబాబు కూడా ఉండవల్లి నివాసం నుంచి బయలుదేరి గన్నవరం ఎయిర్పోర్టుకు నేరుగా గన్నవరం ఎయిర్పోర్టుకు వెళ్తారు. పది గంటల నలభై నిమిషాలకు గన్నవరం ఎయిర్పోర్టుకు ప్రధాని మోడీ రానున్నారు. ప్రధాని మోడీకి సాదర స్వాగతం పలికిన తర్వాత చంద్రబాబు మోడీ కలిసి కేసరపల్లిలోని IT park సమీపంలో ఉన్నటువంటి ప్రమాణ స్వీకార కార్యక్రమం ప్రాంగణం వద్దకు వెళ్తారు. పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు సరిగ్గా పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ తర్వాత క్యాబినెట్లో ఉన్నటువంటి చోటు దక్కించుకున్నటువంటి మంత్రులందరూ కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు. మొత్తం క్యాబినెట్లో చంద్రబాబును మినహాయించి ఇరవై నాలుగు మందికి ప్రాతినిధ్యం కల్పించారు. మొత్తం ఇరవై ఐదు మందికి అవకాశం ఉన్నప్పటికీ కూడా ఒక స్థానాన్ని పెండింగ్లో పెట్టారు. మరొక ఇరవై నాలుగు మందికి బెర్తలు కన్ఫర్మ్ చేశారు. వీటిలో జనసేనకు సంబంధించి పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ ముగ్గురికి అవకాశం కల్పించారు. బీజేపీ నుంచి ఒక్కరికి అవకాశం ఇచ్చారు. సత్యకుమార్, ధర్మవరం ఎమ్మెల్యేగా గెలిచినటువంటి సత్యకుమార్కు అవకాశం కల్పించారు. ఈ నలుగురు పోను మరొక ఇరవై మందికి తెలుగుదేశం పార్టీ నుంచి సామాజిక వర్గాల ప్రాతిపదికన తీసుకుని తెలుగుదేశం పార్టీ నుంచి ఇరవై మందికి మంత్రులుగా అవకాశం కల్పించారు. మొత్తం ఈ ఇరవై నాలుగు మంది మంత్రులు కూడా సీఎంతో పాటుగా సీఎం చంద్రబాబు అలాగే ఇరవై నాలుగు మంది మంత్రులు కూడా అదే వేదికపై నుంచి కేసరపల్లిలో ఉన్నటువంటి ప్రమాణ స్వీకార ప్రాంగణం వద్ద ఏర్పాటు చేసినటువంటి వేదిక మీద నుంచి కూడా ఈ మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అయితే మంత్రుల ఎంపికకు సంబంధించి, మంత్రుల కూర్పుకు సంబంధించి చంద్రబాబు గతానికంటే భిన్నంగా ముందుగా వెళ్ళారని కూడా అనుకోవచ్చు. ఎంతోమంది తమకు మంత్రి పదవి వస్తుందని చెప్పేసి ఆశించినటువంటి సీనియర్లు ఉన్నారు. అలాగే పార్టీ కోసం అంటే గతంలో పనిచేసి ఈ మధ్య నాలుగైదేళ్ళుగా కనబడకుండా చివరిలో వచ్చి ఎమ్మెల్యే టికెట్ పొందినటువంటి వారు ఉన్నారు. అటువంటి వారికి అవకాశం ఇవ్వకుండా గత ఐదేళ్లలో పార్టీని అంటిపెట్టుకుని పార్టీ కష్టకాలంలో ఉన్నటువంటి సమయంలో పార్టీని అంటబెట్టుకుని ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో అటువంటి నాయకులకు, అలాగే పార్టీ కోసం కష్టపడి పనిచేసినటువంటి నాయకులకు ఈసారి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ కూడా క్యాబినెట్లో అవకాశం కల్పించారు. ఇటువంటి జాబితాలో వంగలపూడి అనిత, మనం ఇంతకుముందే ఆమె మీడియాతో కూడా మాట్లాడారు. వంగలపూడి అనిత తెలుగు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మహిళా విభాగం అధ్యక్షురాలుగా పనిచేశారు. మహిళా విభాగం తరపున ఎన్నో కీలకమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం తీసుకునేటటువంటి నిర్ణయాల పట్ల ఎదుర్కొనే విధంగా కూడా ఎన్నో కార్యక్రమాలు కూడా చేపట్టారు. వంగలపూడి అనిత గత ఐదేళ్ళుగా చేసినటువంటి సర్వీస్ని దృష్టిలో పెట్టుకుని ఆమెకు అవకాశం ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అలాగే గత ఐదేళ్లలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అసెంబ్లీలో అధికార పార్టీని ఎదుర్కోవడంలో చాలా దూకుడుగా ముందుకు వెళ్ళి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ ఏమాత్రం వెనుకంజ వేయకుండా కూడా అసెంబ్లీలో ముందుకు నడిపించినటువంటి కీలకమైనటువంటి నేతలు నా నిమ్మల రామానాయుడు, అలాగే గొట్టిపాటి రవికుమారు, నిమ్మల రామానాయుడు, అనగాని సత్యప్రసాద్, ఇటువంటి ఎమ్మెల్యేలందరికీ కూడా మరోసారి మంత్రి పదవి అవకాశం ఇచ్చారు. అయితే గతంలో మంత్రులుగా పనిచేయనటువంటి వారు కొల్లు రవీంద్ర చూస్తే గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో మంత్రిగా పనిచేశారు. ఆయనకు మరోసారి అవకాశం ఇచ్చారు. అద్దంకి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి గొట్టిపాటి రవికుమార్ గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో గొట్టిపాటి రవికుమార్ అనేక ఇబ్బందులు పడ్డారు. అటు అసెంబ్లీలో ఒక పక్క ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంటే ఆయనకు క్షేత్రస్థాయిలో కూడా అధికార పార్టీ నుంచి అనేక ఇబ్బందులు ఎదురైనటువంటి పరిస్థితి. సో ఇటువంటివి అన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మంత్రివర్గంలో ప్రాధాన్యత కల్పించినట్లుగా తెలుస్తుంది. అలాగే కొత్తగా మొదటిసారి ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వారికి కూడా ఈసారి మంత్రివర్గంలో అవకాశం కల్పించారు. ఆ జాబితాలోనే గజపతి నగరం ఎమ్మెల్యే శ్రీనివాస్ ఉన్నారు. అలాగే సాలూరు ఎమ్మెల్యేగా మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి సంధ్యారాణి ఉన్నారు. సో ఈ విధంగా మొదటిసారి ఎమ్మెల్యేగా ఈ నారా లోకేష్ కూడా మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు, మంత్రిగా కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సో అటు సీనియర్లకు మంత్రిగా మొదటిసారి ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వారికి, ముగ్గురు మహిళలకు కూడా ప్రాధాన్యత ఇవ్వడంతో పాటుగా సామాజిక వర్గాల వారీగా అన్ని సామాజిక వర్గాలకు ప్రాధాన్యతనిస్తూ కూడా ఉమ్మడి జిల్లాల వారీగా కూడా ఈ మంత్రివర్గ కూర్పు చేసినట్లుగా కూడా తెలుస్తుంది. అందుకే కొంతమంది సీనియర్లు అయ్యన్న పాత్రుడు కానీ, గంటా శ్రీనివాసరావు కానీ, ఇటువంటి వారు సీనియర్లు బుచ్చయ్య చౌదరి లాంటి సీనియర్లు తమకు మంత్రి పదవి వస్తుందని ఆశించారు. సోమిరెడ్డి అయితే గతంలో ఎమ్మెల్సీగా అడుగుపెట్టి ఆయన మంత్రి పదవులు కూడా తీసుకున్నారు. కానీ ఈసారి నేరుగా ఎమ్మెల్యే అయ్యారు. ఆయన కూడా మంత్రి పదవి ఆశించినప్పటికీ కూడా ఆయనకు అవకాశం దక్కలేదు. బోండా ఉమా కూడా కృష్ణా జిల్లా నుంచి మంత్రి పదవి ఆశించారు. అయితే ఉమ్మడి కృష్ణా జిల్లా నుంచి ఇద్దరికి కూడా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి పార్థసారథికి, కొల్లు రవీంద్రకి అవకాశం ఇచ్చారు. గుంటూరు జిల్లా నుంచి చూసినట్లయితే ఇద్దరు కమ్మ సామాజిక వర్గం నుంచి నాదెండ్ల మనోహర్, అలాగే నారా లోకేష్ ఉన్నారు. ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి అనగాని సత్యప్రసాద్ గౌడ్ సామాజిక వర్గం నుంచి రేపల్లి ఎమ్మెల్యేగా ఉన్నారు. సో ఈ విధంగా అందరికీ కూడా అన్ని రకాలుగా కూడా సామాజిక సమీకరణాలు, సీనియారిటీ, గతంలో విధేయతగా పార్టీకి విధేయతగా పనిచేసినటువంటి వారు వీరందరినీ కూడా పరిగణలోకి తీసుకుని ఈ మంత్రివర్గ కూర్పు జరిగింది అన్నట్లుగా కూడా మనకు అర్థమవుతుంది. ఎక్కడా కూడా ఎలాంటి రికమెండేషన్లు మొహమాటాలకు పోకుండా కూడా ఈసారి చంద్రబాబు తన క్యాబినెట్ రూపకల్పన చేశారు. మనం విజువల్స్లో చూడొచ్చు, చంద్రబాబు బయలుదేరేందుకు కూడా సిద్ధమవుతుంది. కాన్వాయ్ చంద్రబాబు కాన్వాయ్ ఉండవల్లి నివాసం నుంచి ఆల్రెడీ సిద్ధం చేస్తున్నారు. మరి కాసేపట్లోనే చంద్రబాబు ఉండవల్లి నివాసం నుంచి బయలుదేరి గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడి నుంచి ప్రధాని మోడీని తీసుకుని ప్రమాణ స్వీకార ప్రాంతానికి వెళ్తారు. అయితే